PLUS9 news కి స్వాగతం. రాష్ట్ర వ్యాప్తంగా 3 జిల్లాల్లో భారీ ఎత్తున మేకల దొంగతనం చేసి శంకరంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టుబడ్డారు. వారు వివిధ జిల్లాల్లో మొత్తం 16 దొంగతనాలు చేసి మొత్తం దాదాపుగా 100కు పైగా మేకలను దొంగిలించారు. అటు మేకలను అమ్మిన డబ్బులతోటి ఎవరికీ అనుమానం రాకూడదు అని గొర్రెలను కొని తిరిగి వాటిని అమ్మి సొంతంగా వాహనాలు కొనుక్కుని దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఉన్నటువంటి సందర్భంలో శంకరంపేట పోలీసు వారికి దొంగలు దొరికారు. ఇటు దొంగతనానికి 11 మంది కలిసి చేయటం జరిగింది. అందులో 6గురు పోలీసు వారి యొక్క అదుపులో ఉన్నారు. వారి నుండి మొత్తం 4,71,000 నగదును అలాగే 9 మేకలను స్వాధీనం చేసుకుని ఈ 6గురిని కోర్టు ముందు హాజరుపరచడం జరిగింది. ఈ నగదును కోర్టులో డిపాజిట్ చేసి బాధితులకు చేరేటట్లు చేయటం జరుగును. మిగతా 5గురు పరారీలో ఉన్నారు. దొంగతనానికి వాడిన 2 వాహనాలను కూడా పోలీసుల అదుపులోని తీసుకోవడం జరిగింది. నిందితులు చిన్న కాటికే ఖాదీర్ షా పాషా ముస్లాపూర్, ఎరుకల గోపాల్ గడ్డి పెదాపూర్, మెహమ్మద్ సాహిద్ రంగారెడ్డి సంగారెడ్డి, ఇప్ప మహేందర్ ముస్లాపూర్, ఎరుకల అనిల్ గడి పెద్దాపూర్, మెల్ల అనిల్ కుమార్ గడి పెద్దాపూర్ పోలీసులు వెల్లడించారు. ఇక ఈ కార్యక్రమంలోని సీఏ రేణుకారెడ్డి, పెద్దశంకరంపేట ఎస్ఐ శంకర్, అల్లాదుర్గం ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి, పోలీసులు సిబ్బంది ఉన్నారు.
ఒక దొంగల ముఠాగా ఏర్పడి 11 మంది వరుసగా 3 జిల్లాల్లో మేకల దొంగతనం వరుసగా చేస్తూ ఆ మేకలు ఇప్పటి వరకు మేకలు 100కు పైగా మేకలు దొంగతనం చేసి వివిధ ప్రదేశంలో అమ్మి ఆ వచ్చిన డబ్బులతో ఎవరికి డౌట్ రాకుండా మళ్ళీ గొర్రెలు కొని ఆ గొర్రెలను అమ్మి వచ్చిన డబ్బుతో వాహనాలు కొని వాళ్ళు సొంతంగా ఇదే మేకల దొంగతనం చేయాలని చేస్తూ.